అనగనగా జీని నగరానికి ఒక రాజు ఉండేవాడు తన భార్య పేరు అశకువతి తనకి చేదోడు వాదోడుగానే ఉండడానికి ఒక గుణశర్మ అనే ఒక బ్రాహ్మణుడు తనకి తన దగ్గర ఉండేవాడు తను చాలా మంచివాడు సంగీతం వాయిస్తే సంగీతంలో ప్రామీణ్యం పొందినవాడు కత్తి పట్టుకుంటే కత్తి విద్యలో చాలా చేతిరిగినవాడు తను డ్యాన్స్ చేయడం మొదలు పెడితే భరతనాట్యంలో తనకంటే కంటే ఇంకెవ్వరు వెయ్యలేరేమో అంత బాగా అంటే తను ఏ విద్య చేద్దామని ప్రదర్శించినా అది అమోఘంగా ఉంటుంది అనమాట దాన్ని విద్యల్లో వాడు అంతటి విద్యావంతుడైన గుణశర్మ రాజు దగ్గర పనిచేస్తూ ఉండేవాడు అనమాట వేణ వాయిస్తే వేణ కూడా ఎంతో వీణ సంపుగా ఎంతో మధురాతి మధురంగా వాయించేవాడు గుణశర్మ అయితే ఒకరోజు నాట్యం చూడాలనిపించింది రాజుగారికి గుణశర్మ నువ్వు నాట్యం చేసి చాలా రోజులు అవుతుంది కదా ఒకసారి నాట్యం చేయవా అని చెప్పేసి అనగానే చేయన నడవద్దండి మహారాజా నేను చేయలేనండి పెద్దగా పెద్దగేం రాదు ఏదో అలలా అని లేదు పట్టు పట్టేసరికి చేయడం ప్రారంభించారు రాణి మిగతా వారు మిగతా చలికెత్తలు మొత్తం రాజు పరివారం అంతా అక్కడ కూర్చుంది ఈ గుణశర్మ నాట్యం చేయడం మొదలుపెట్టాడు ఇంకెంత బాగా నాట్యం చేశాడంటే ఇక రాణి ఆ గుణశర్మ మే నుంచి కళ్ళు మరచలేకపోయింది అంత బాగా నాట్యం చేశాడు ఎంత బాధ్యత రంభా ఊరసి మేనకాల కంటే అమోఘంగా చేశాడనమాట ఇంకప్పటి నుంచి రాణిగారికి ఈ గుణశర్మ మీద మనసు పడుతుంది ఎలాగైనా సరే గుణశర్మని దక్కించుకోవాలి తన్ని కావాలి అని కోరుకుంది అశోకవర్ అయితే ఈ లోపల కతి విద్య చేద్దాం గుణశర్మ ఒకసారి కతి విద్యలో నువ్వు రామీణుడు కదా ఒకసారి అని చెప్పేసి అంటే లేదు మహారాజా కత్తి విద్యలో నేను ప్రావీణ్యం నాకు ఉంది కాకపోతే నేను కత్తి పట్టుకోను మిమ్మల్ని నెర్వేర్యం చేయ చేస్తాను మీరు కత్తి తీసుకురండి మీరు కత్తితో యుద్ధం చేయండి నేను మాత్రం మిమ్మల్ని నెర్వేర్యం చేస్తాను నెర్వేర్యం అంటే తను యుద్ధం చేయడానికి వీలు లేకుండా తను బంధించడం అనమాట సరే చూద్దాం అని చెప్పేసి రాజుగారు ఈ గుణశర్మ యుద్ధానికి దిగారు దిగితే ఈ గుణశర్మ ఇలాగ అలాగ రాజుగారి కత్తితో అటు ఇటు ఇటు ఆడించి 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 గుణశర్మ ఒక్కసారిగా వెనక నుంచి రెండు చేతులతో రాజుగారిని బంధించేస్తాడు తన బలంలో కూడా ఏనుగు అంతటి బల వస్తాడు అనమాట తను ఎప్పుడైతే తనని వెనక నుంచి ఎలా బంధించేశాడో రాజు విదర్చుకోలేకపోయాడు ఎందుకంటే రాజు బలశాలి రోజు యోగాలు ఇది ఇది కత్తి స్వామి గుర్రపు స్వారీ అన్ని చేస్తూ తన శరీరాన్ని శరీరాన్ని ఎంత దృఢంగా మార్చున్నా రాజు కానీ రాజుని నిర్వీర్యం చేశాడు గుణశర్మ అసలు గుణశర్మ అంటే ఒక బ్రాహ్మడు పొక్కు ఉప్పు తినేవాడికి అండెక్కడది అసలు ఆ పొక్కు ఉక్కు తింటూ కాయగూరలో పళ్ళు పలహారాలు తినేవాడికి బాగా ఎక్కడది కానీ అంత బలసాలు అనమాట ఒక రాజుని నిర్వీరం చేసే అంత శక్తి శర్మ దగ్గర ఉంది ఏ ఇంకా రానికీ కళ్ళు మూస్తే శర్మ కళ్ళు తెరిస్తే గుణశర్మ ఇంకా గుణశర్మ గుణ శర్మ ఇంకా గుణశర్మ కళ్ళు ఆడేసేది కళ్ళు మూసుకుంటే శర్మ కావాలనిపిస్తుంది తెరిస్తే శర్మ కావాలనిపిస్తుంది ఏ ఇంక గుణశర్మ మీద మనసు పారేసుకుంది ఈ అశోకవతి ఇంక ఎలాగైనా సరే గుణశర్మతో మాటలు కలపాలని కళ్ళతో మాట్లాడాలని ఇంకా అలా కర్దపిస్తూ ఉండేది ఇది అంటారు బట్టల స్నేహితులతో భార్యలకి పరిచయం ఉండకూడదని అలా ప్రదర్శించకూడదని అదనమాట ఇలా ప్రదర్శించడం వల్ల ఈ గుణశర్మ తన స్నేహితుడే కదని చెప్పేసి నాట్యం అవి ఇవి అశోకపతి ముందు ప్రదర్శించడం వల్ల ఇంకా రాజు గురించి ఆలోచించడం మనసి ఈ గుణశర్మ గురించి ఆలోచించడం మొదలు పెట్టింది ఈ అశోక ఉండగా ఒక రోజు రాజు భోజనం చేయబోయాడు భోజనం చేయకపోతే వెంటనే ఈ గుణశర్మ రాజా రాజా మీరు భోజనం చేయొద్దండి అందులో విషయం కలిపిందని కలిసిందని అని చెప్పేసి అనగానే ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు చాక్ అయిపోయి అయితే ఆ భోజనాన్ని వడ్డించిన వాడే తినిపించండి అని చెప్పేసి వడ్డించినవాడు తినిపించిపోతుంటే నువ్వే తిన్నా అంటే నేను అన్నాడు తిని నువ్వే తిని నువ్వే కదా అంటే నేను తిన్నా అని చెప్పేసి బలవంతంగా తినిపించేసరికి ఆ వంటవాడు అక్కడికి అక్కడికే చచ్చిపోయాడు ఇంకా రాజుకి ఈ అశోక వర్మ మీద ఇంకా ప్రేమ కలిగేసింది ఇంకెంత ప్రేమ కలిపి ఇంకప్పటి నుంచి ఈ గుణశర్మని ఇంకెంజేపు తన్నే ఇంకా రాజమందిరానికి తీసుకొస్తానే ఉన్నాడు రావయ్య మాట్లాడుకున్నాడు రావయ్య అది ఇది వీణవాయించు లేకపోతే ఇదని అదని అని చెప్పేసి అలా పరిచయం పెంచుకుంటూ ఉండేవి కానీ అది రోజు రాణి అన్నది ఏమండి నాకు వీణ నేర్చుకోవాలని ఉంది ఈ గుణశర్మ దగ్గర నేర్పి నేర్చుకోవాలని ఉంది కొంచెం నాకు వీణ నేర్పించరా అని చెప్పేసి అంటే ఓ ఎస్ మాట నేను చెప్తే ఎంత చెప్తే అంతా ఇవయ్యా గుణశర్మ గారికి వీణ రేపు కొంచెం నేర్పించు అని చెప్పేసి అనగానే వెంటనే ఈ గుణశర్మ ఒప్పుకున్నాడు ఒప్పుకొని వీణ నేర్చుకోవడానికి నేర్పించడానికని సారీ వచ్చాడు వచ్చేసరికి రాణి వీణ నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఈ గుణశర్మని చెడు ఉద్దేశంతో తాకడం మొదలుపెట్టింది ఇంకా వెంటనే ఈ గుణశర్మకి గ్రహించేశాడు గ్రహించేసి మీరు ఎలా చేయడం వలదు మీరు రాణిలు రాణిగా రాని నేనేమో సామాన్యుణ్ణి మీరు రాజు అంతటి వారు బాయ్య ఇలా చేయకూడదు అది ఇది అని చెప్పేసి వారించాడు రాణి వినలేదు లేదు లేదు నాకు నువ్వంటే ఇష్టం నువ్వు లేకపోతే నేను నువ్వు ఈ విద్యని ప్రదర్శించిన కాంతి ఇంకా నీకు నువ్వు నా కళల్లో ఉన్నావు రా నా కోరిక తీర్చు అలా ఎలా అని చెప్పేసి పరిపరి విధాలుగా ప్రా అదే పడింది లేదు నేను బ్రహ్మచారిని నేను పరస్త్రీని తాతరాదు నేను తాతను కూడా అలా పరస్త్రీ నాకు సోదరి సమానురాలు నువ్వు నాకు వద్దు అని చెప్పేసి అనగానే ఎంత బతిమలాడినా సరే ఇంకో వారి నుంచి ఇంకా ఆ రోజు నుంచి రాజమందిరానికి రావడమేమనేసాడు గుణశర్మ ఇంక రావడం అనేసి ఉండగా రాజు అలా విహారానికి వెళ్తే ఒక సర్పం కాటైపోయింది ఆ సర్పం నుంచి కూడా గుణశర్మ రాజుగారిని కాపాడాడు కాపాడు ఓహో అని చెప్పేసి ఈ గుణశర్మని రాజమందిరానికి తీసుకెళ్తే రాజమందిరంలోని ఎవరూ లేని సమయంలో రాని ఒప్పుకో అంటే ఒప్పుకో నేను నిన్ను ఉండలేకపోతున్నాను నువ్వు నా కళ్ళల్లో ఆడుతున్నావు రాను నాకు దాహం తీర్చు నన్ను వలచు నా కోరిక తీర్చు అది అని చెప్పేసి రకరకాలుగా ప్రాధాయపడింది తనని కోరిక తీర్చుని కామవాంచి తీర్చమని ఈ గుణశర్మ లేదు లేదు నేను అస్సలు అలాంటి వాడిని కాదు అని చెప్పేసి తనని దూరం పెట్టేసి కనిపించడం మాసం మానసి అప్పటి నుంచి అశోకవితి ఇంకా గుణశర్మం మీద కక్ష కట్టింది నేను కోరి కోరి వలచానని పిలిచినా సరే కోరిక తీర్చమని రమ్మన్నా సరే రాను రాను పొమ్మంటాడు వీడు వీడిని ఎలాగైనా సరే రాజుగారి ముందు నేను దోషిగా నిరూపించి తనకి శిక్ష విధించాలి తనని ఎలాగైనా సరే తన మీద నేను పగ సాధించాలని తెప్పేసి ఈ కామం కాస్త కక్షగా మారి తన మీద కక్ష సాధించడానికి ప్రయత్నించింది రాజు ఒకరోజు పొలంలో స్నానం చేస్తూ ఉంటే మొసలి పట్టేసుకుంది పట్టేసుకుంటే వెంటనే ఈ గుణశర్మ ఆ నీటిలో దూకే ఆ మొత్తల్ని ఓ కొత్త పొడిచేసి ఆ రాజుగారి ప్రాణాలు కాపాడాడు అది మూడో ఈ రాజమహేంద్రుడు విక్రమశక్తుడి మీద కూడా యుద్ధానికి వెళ్ళాడు అప్పుడేమో విక్రమశక్తుడు చాలా బలశాలి ఈ రాజు కంటే ఆ రాజు చాలా అయితే ఈ మహేంద్రుడిని నిర్వీర్యం చేస్తూ ఉంటే వెంటనే తను చంపే పోతుంటే ఈ గుణశర్మ మధ్యలో దూకి అసలు అలా మధ్యలో వెళ్ళకూడదు తన రాజు ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశంతో మధ్యలో దూకి ఆ రాజుని చంపి విక్రమశేతుడిని చంపి మహేంద్రుడిని కాపాడాడు అనమాట ఇలా కాపాడేసరికి రాజు ఓహో నన్ను ఐదు సార్లు గుణశర్మ ప్రాణభిక్ష పెట్టాడు నన్ను కాపాడాడు అని చెప్పేసి రాజు ఆకాశానికి ఎత్తేసాడు సభలో ఎంతో మర్యాదలు చేసి అందరికి గుణశర్మ ఇలా చేశాడు అలా చేశాడు నా ప్రాణాలు కాపాడాడు నా మిత్రుడు అన్నట్టు చాలా పొగిడాడు అనమాట పొగిడిన తర్వాత సన్మాన్ చేసి గుణశర్మని తన ఇంటికి పంపించాడు పంపించేసిన తర్వాత ఏం జరిగిందంటే అశోకవతి ఇలా రాజు రాణి ఉన్న గదిలోకి రాగానే అశోకవతి ఆడడం మొదలు పెట్టింది అడవడం మొదలుపెట్టి ఎందుకు ఏడుస్తుందో ఎందుకు ఏడుస్తుందో ఎందుకు అంటే ఇలాగా నీ వారినైనా సరే నేను రాణిని అయినా సరే గుణశర్మ నన్ను చరచిపోయాడు నన్ను చేయి పట్టుకొని లాగాడు అని చెప్పేసి ఆ బండాలు వేసి ఒకసారిగా రాజు అసలు ఏం జరిగింది ఏంటని కూడా ఆలోచించకుండా రాణి చెప్పిన మాటలు వినేశాడు ఎందుకంటే ఐదు సార్లు ఈ గుణశర్మ నిన్ను కాపాడలేదు ఐదు సార్లు దేశపు రాజుతో చేరి నిన్ను చంపాలని ప్రయత్నిస్తున్నాడు అలా ప్రయత్నించి తన కాపా నిన్ను కాపాడినట్టు నటించి నిన్ను చంపాలనేది అతని ఉద్దేశం అందుకనే నా మీద చెయ్యి అయిపోయాడు నువ్వు గుణకరమైన అస్సలు నా మద్ద పని చేశాడు అనేసరికి ప్రతీది అసలు అన్నంలో విషయం ఎలా కలిసింది అది తనకే ఎలా తెలిసింది పాము కొడుతుందని ఎలా తెలిసింది ఆ ముసలి నుండి కూడా ప్రాణాలు నేను రక్షించాడు అంతేకాదు యుద్ధంలో తను చంపబోతుంటే తినే మధ్యలో దూరి ఆపాడు ఇదంతా ప్రజల మనల్ని పొంది మిమ్మల్ని ఒంటరిని చేయడానికి మీ మనల్ని పొంది ప్రజల మనల్ని మీ మనల్లో పొంది రాజ్యాన్ని కవిసం చేసుకోవడానికి గుణశర్మ ఇదంతా నాటకం ఆడాడు గుణశర్మ మంచివాడు కాదు నా మీద కూడా చెయ్యిపోయాడు అని చెప్పేసి రాణి ఆడడం మొదలుపెట్టింది రాణి ఆడడం మొదలు పెట్టాడు కానీ రాజు అంతా నమ్మేశాడు ఎందుకంటే మనం ఏదైనా ఏ కోణంలో నుంచి అయితే చూసి మనం మాట్లాడతాం ఆ కోణంలోనే అర్థమవుతుంది రాజు ఇంతకు ముందు ఆ మంచితనం అనే కోణంలో నుంచి ఆలోచించి చూడడం వల్ల గుణశర్మ చాలా గొప్పవాడిగా కనిపించాడు ఇప్పుడు రాణి తన కోణంలో నుంచి చెప్పడం వల్ల ఆ కోణంలో నిజమని చెప్పేసి గుణశర్మ నిజంగానే అలా చేశాడని చెప్పేసి ఆ నమ్మింది నమ్మేసి ఆ తన నమ్మాడు రాజు నమ్మాడు నమ్మేసి ఇంకా ఇంకేం చేయలేక నిజమని చెప్పేసి కారాలు మిరియాలు నూరేసాడు అనమాట నూరేసి ఎలాగైనా సరే గుణశర్మని చంపేయాలంటే అని చెప్పేసి ఇంకా ఊరుకోలేదు ఇంకా గుణశర్మ వెంటనే ఆ తర్వాత రోజు ఆ మామూలుగానే సభా ముగ్గుల్లోకి రాగానికి వెంటనే రాజు ఆ దాని మీద నుంచి దూకి ఒక్కసారి గుణశర్మ మీద పడుకుపోయి చంపడానికి నిన్ను చంపేస్తాను చంపేస్తా అని చెప్పేసి మేధకైతే వచ్చినాడు ఆ సభలో అందరూ రాజులు మిగతా వారు గుణశర్మకి మంచి వాళ్ళు రాజుకి మంచి వాళ్ళు గుణశర్మ మీద కక్ష సాధించిన వాళ్ళు అందరూ కలిపి ఏంటంటే కొంతమంది చంపేస్తే పర్వాలేదు అనుకుంటారు కొంతమంది అయ్య రాజుగారు మీరు మహా ఇదిలు మంచివారు మీరు నిజమేదో అబద్ధం తెలుసుకోకుండా అలా చేయడం తగదు తన శిక్ష వేయండి అంతేగాని మీరు అలా స్వయంగా మీరే చంపడం మంచి పద్ధతి కాదని చెప్పేసి ఆగానే ఇంక వదిలి గుణశర్మని చరసల్లో పెట్టమని పంపించారు గుణశర్మని చరసల్లో పెట్టడానికి తీసుకెళ్తూ ఉండగా గుణశర్మ తప్పించుకొని పారిపోయాడు కోకుండా ఆ బండాలు వేసింది రాని అశోకవతి కావాలనే తనను ఇరికించింది రాజుకి ఏ పాపం పొంది తెలియదు తన నిజమేంటో నిరూపించకుండా తను చనిపోతే ఎలా అని చెప్పేసి గుణశర్మ తప్పించుకున్నాడు తప్పించుకొని ఏం చేశాడంటే పారిపోయాడు పారిపోయి ఒక ఆశ్రమంలో తలదాచుకున్నాడు ఒక ఆశ్రమం దగ్గరికి వెళ్ళి అయ్యా నేను భోజనం చేసి చాలా రోజుల నాకు ఆకలిగా ఉంది ఏమన్నా ఉంటే పెట్టండి అయ్యా అని చెప్పేసి అర్థించగా ఆ దురుకులలోని స్వామీజీ అయ్యో నాయన అదంతమాట తిను అని చెప్పేసి తనకి కందమూలాలు కొంచెం అవి ఇవి పెట్టి ఇప్పుడు భోజనం చేసిన తర్వాత ఆ స్వామీజీ అడగడం మొదలు పెట్టాడు నాయ నాని దేవురు మీ అమ్మ నాన్న ఎవరు ఎక్కడి నుంచి వచ్చావు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడగడం మొదలు పెట్టాడు ఆదిత్య శర్మ కుమారుణ్ణు నేను మేనమామ దగ్గర పెరిగాను అమ్మాయమ్మ యక్షిణి ఆదిత్య శర్మకి యక్షిణికి పుట్టిన కుమారుడు నా పేరు గుణశర్మ పూర్వం ఆదిత్య శర్మ ఘోర తపస్సు చెయ్యగా యక్షిణి వశమయ్యింది యక్షి వశమైతే ఆ యక్షిణితో ఇంతకంత పెద్ద శక్తి ఉన్న యక్షిణి ఉందా అని చెప్పేసి ఆ యక్షిణితో అడగా ఉంది కానీ ఆ యక్షిణి దొరకడం చాలా కష్టం నువ్వు ఇంతకంటే ఘోరమైన తపస్సు హోమం చేస్తేనే కానీ ఆ యక్షిణి నీకు దొరకదు అని చెప్పేసి ఈ చిన్నక్షిణి చెప్పగా ఈ ఆదిత్య శర్మ పెద్ద అక్షిణి కోసం కూర తపస్సు చేసి యజ్ఞ ఏగాదులు చేయగా ఆ పెద్ద యక్షిణి ప్రత్యక్షమయ్యింది ఆ యక్షిణి ఆదిత్య వర్మకి ఒక పరీక్ష పెట్టింది ఆరు నెలల పాటు నువ్వు నన్ను ముట్టుకోకుండా ఉంటే ఒకే ఇంట్లో ఉంటాం నువ్వు నన్ను ముట్టుకోకుండా ఉంటే నీకు మంచి కుమారుడిని ప్రసాదిస్తాను అని చెప్పేసి ఈ యక్షిణి అన్నది నిజమే కదా నేను నిగ్రహంతో ఉంటాను నాకు కుమారుడే కావాలి మంచి కుమారుడు కావాలి అని చెప్పేసి ఆదిత్య శర్మ అనగా అదే విధంగా ఆరు నెలలు వాళ్ళిద్దరూ ఉన్నారు ఉన్న తర్వాత నా యక్షలోకానికి తీసుకెళ్ళిపోయింది ఆ యక్షిణి తీసుకెళ్ళిపోయి ఆరు నెల్లు చాలా నిష్టగా నియమంతో ఆదిత్య శర్మ ఉండగా యక్షిని సంతోషించి తన్ని దగ్గర తీసుకుంది తనకి ఒక కుమారుడు కలిగాడు ఆ కుమారుడే గుణశర్మ గుణశర్మ పుట్టుకతోనే అన్ని విద్యలు వచ్చిన వాడు ఈ విద్య వచ్చు ఆ విద్య రాదు అన్న ఇది లేదు ప్రతి విద్య తను నేర్చుకొని నేర్చుకోకుండానే స్వతహగా జన్మత తనకు అన్ని విద్యలు వచ్చినవాడు అనమాట గుణశర్మ అంతటి శక్తిశాలి గుణశర్మ ఆదిత్యవర్మకే అక్షిణికి పుట్టిన కుమారుడే ఈ గుణశర్మ అయితే తనకి ఏ విద్య అయినా మొదలు పెడితే ఆ విద్యల్లో ప్రావీణ్యం ఉన్నట్టు తనకి తెలియకుండానే తను ప్రదర్శిస్తూ ఉండేవాడు ఆ విధంగానే ఈ గుణశర్మ రాజు కొలువులో ఈ కొలువు అనమాట అయితే ఒక రోజు ఏమి ఏం జరిగిందంటే ఇంద్రుడు మా చల్లని సంసారాన్ని చూడలేక ఆదిత్యవర్మని శపించాడు నువ్వు అందమైన భార్య కుమారులతోటి మదకామరంతో మర్చిపోయి ఇంద్రుడి నన్నే కూడా చూడకుండా నువ్వు నన్ను గౌరవించలేదని చెప్పేసి ఇంద్రుడు కోపం వచ్చి నువ్వు భూలోకానికి అని చెప్పేసి శపించాడు వెంటనే మా అమ్మగారు యక్షని మరియు నాన్నగారు ఆదిత్య శర్మ ఆ ఇంద్రుని ప్రాధాయపడగా సరే అయితే ఇది ఎందుకు జరిగిందో దైవాదీనంతో జరిగింది నా నూట అంటే ఇటువంటి మాట వచ్చింది సరే మీ ఇద్దరు భూలోకంలో ఎన్ని సంవత్సరాలు అయితే ఉండాలని రా నేను శపించాను అన్ని సంవత్సరాలు నీ కుమారుడు ఉంటాడు వెళ్ళి నీ కుమారుని భూలోకంలో వదిలేసిరా అని చెప్పేసి అనగా నన్ను ఒక మేనమామ దగ్గర వదిలేసి నా తల్లి అక్షిణి ఆది శర్మ స్వర్గలోకానికి వెళ్ళిపోయారు నేను ఇక్కడ పెరిగి పెద్ద ఉన్నాను ఈ భూలోకంలో ఎన్ని రోజులు ఉంటానో నాకు తెలియదు ఉన్నన్నాళ్ళు నాకు ఏ విద్య రాదు కానీ ఇలా రాని అశోకపతి నా మీద బడ్డాలు వేసి నన్ను ఒక దొంగగా ఒక దిగాకోరిగా ఒక మాయవాడి మాయలాడి మాయవాడిగా నన్ను ఇలా చేసి నన్ను శిక్ష వేయిపోయింది అందుకే ఆ శిక్ష నుంచి నేను తప్పించుకొని పరిగెట్టు వచ్చాను ఎందుకంటే శిక్ష ఆ నిందతో నేను మరణించబోను ఆ నింద చెరుపుకొని నేను మరణిస్తానని చెప్పేసి ఈ గుణశర్మ జరిగిందంతా ఆ ఆశ్రమ ఆశ్రమవాసి అని అగ్నిదత్తుడికి చెప్పాడు అగ్నిదత్తుడికి ఒక కూతురు అందాల రాసి తను ఈ గుణశర్మని చూడగానే వలిచింది చేసుకుంటే గుణశర్మని తప్ప ఇంకెవరిని చేసుకోనని చెప్పేసి పట్టుపెట్టింది ఈ అగ్నిదత్తుడు గుణచర్మని అడగా నేను మీ అమ్మాయిని చేసుకోవడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు మీకు తెలుసు కదా నేను ఒక యక్షిణి కుమారుణ్ణి అదే ఆదిత్యవర్మ కుమారుణ్ణి నేను ఇద్దరికి పుట్టి పుట్టిన ఒక మానవుడికి ఒక యక్షనికి పుట్టిన కుమారుణ్ణి కాబట్టి నేను ఇక్కడ ఉండబోను అని చెప్పేసి అనగానే అగ్నిదత్తుడు ఏం పర్వాలేదు నాకు అభ్యంతరం లేదు నాకు ఉయవర్తను ఇచ్చి నీకు వివాహం చేయడానికి నాకు అని చెప్పేసి అగ్నిదత్తుడు అంటాడు అయితే సరే కానీ నాకు శత్రువుల నుంచి కొంచెం కొంచెం ఉంది నన్ను ఎక్కడైనా దాచండి ఇక్కడ ఉంటే నన్ను శత్రువులు చూస్తారు అని చెప్పేసి ఎలాగైనా అని చెప్పేసి ఈ ఆదిత్య అదే గుణశర్మ అంటాడు అగ్నిదత్తుడు అదే విధంగా తన తన శిష్యులందరినీ పిలిచి తన ఉన్న కుటీరంలోని భూగర్భంలో ఒక పెద్ద గది తీసి ఆ గదిలోని తను ఉంచుతాడమంట అక్కడ ఈ గుణశర్మ ఘోర పస్తు చేసి సాక్షాత్ ఆ పరమేశ్వరిని ప్రసన్నం చేసుకుంటాడన్నమాట ప్రసన్నం చేసుకుని ఆ సూర్యుడు ప్రసన్నం అయిన తర్వాత ఏ వరం కావాలో కోరుకో అంటే నాకు వెయ్యి వేణుగులు అంటే వేణుగులు తరగని వేణుగులు అసలు చంపినా చావలేనంత సైన్యం కావాలని చెప్పేసి కోరుకుంటాడు గుణశర్మ ఎందుకంటే అది ఒకరు యుద్ధం చేసినా సరే మనుషులు చచ్చిపోతూ ఉంటే చనిపోతారు అందుకే చనిపోకుండా వెయ్యి గజబను గజబలం కూడా అది దైవశక్తితో కూడిన గజబలం దైవశక్తి దగ్గర మానవ శక్తి నిలబడదు కదా అలాగే అగ్నిదత్తుడి కుమార్తె గౌరీ పూజ చేస్తూ ఉండేది అలా చేయడం వల్ల తరగలేని ఆస్తి సంపద తరగనే సంపద అంత సైన్యం ప్రసాదించిన తర్వాత ఈ గుణశర్మ ఆ మహేంద్రం మీదకి యుద్ధానికి వెళ్ళాడన్నమాట ఆ యుద్ధం చేసి చేసి రాజమహేంద్రుణ్ణి మట్టి కరిపించాడు మట్టి కరిపించి తన బంధించి జరిగిన విషయం అంతా అశోకవతి కావాలనే నాటకమాడి నన్ను వలచింది నేను వలదు అన్నానని చెప్పేసి ఇది నాటకమాడి నన్ను ఇంత హీనాధిహీనమైన స్థితికి దిగదార్చింది అంతే తప్ప రాజా నువ్వు ఒక రాజు ఉండి నువ్వు మంచి చెడ్డ న్యాయ విచారణ చేయకుండా ఒక ఒక ఆడదాని మాట విని నన్ను శిక్షించాలని ఎలా అనుకున్నావు నిజంగా నువ్వు అలా చేసినందుకు నువ్వు రాజుడివి అనర్హుడివి రాజా ఎరకానికి అనర్హుడివి నువ్వు అయ్యే హక్కు నీకు లేదు అని చెప్పేసి ఈ రాజుని వదిలేసి రాజును రాణిని వదిలేసాడు ఎందుకంటే చంపదలుచుకోలేదు ఎందుకంటే రా సైన్య మొత్తం ప్రపంచానికి తెలిసిపోయింది అశోకపతి ఈ గుణశర్మని వలచడం వల్ల రాజుకి అబద్ధాలు చెప్పడం వల్ల ఇదంతా జరిగిందని అందుకే అంట ఆడదాని మాట వినకూడదు కొన్నిసార్లు నిజమేంటి అబద్ధమేంటి న్యాయ విచారణ చెయ్యకుండా ఎవరిని శిక్షించకూడదు అని చెప్పేసి ఈ కథ సారాంశం అన్న అంత పెద్ద రాజ్యాన్ని పరిపాలించి ఎన్నో రాజ్యాల్ని సొంతం చేసుకున్న రాజమహేంద్రుడు తన భార్య మాట వినడం వల్ల రాజ్యం అంతా పోయింది ప్రజల చేత రాళ్ళ దెబ్బ తిన్నాడు అనమాట అది ఈ కథ సారాంశం ఎంత భార్య అయినా సరే తన స్వతహాగా కొంచెం ఆలోచించాలి తన చెప్పింది కదా వినేయడం వల్ల తన రా ప్రజలు రాళ్లతో కొట్టి చంపేశారు వారిద్దరిని ఆ తర్వాత ఉజ్జయిని నగరాన్ని కొన్ని వేల సంవత్సరాల పాటు భూలోకంలో ఉన్న శాపము విమోచనం అయ్యే వరకు గుణశర్మ ఆ ఉజ్జయిని నగరాన్ని పరిపాలిస్తూనే ఉన్నాడు అనమాట ఆ పరిపాలించిన తర్వాత తన భూలోకవాసం పూర్తయిన తర్వాత తన భార్యని తీసుకొని తను స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు తన తదారణంగా తన కుమారులకి ఆ రాజ్యాన్ని అక్కడ చెప్పేసి తను తన గుణశర్మ స్వర్గలోకానికి తన అమ్మ దగ్గరికి తన అమ్మ దగ్గరికి నాన్న దగ్గర దగ్గరికి వెళ్ళిపోయాడు ఈజీ స్టోరీ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి